హాయ్ బెస్టీస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నానండి. ఏంటి అక్క ఇట్లా రెడీ అయింది అనుకుంటున్నారా? నేను చెప్పాను కదా ఆల్రెడీ ముందు వీడియోస్లో, నేను వీక్లీ టూ డేస్ నేను వీడియోస్ తీసుకుంటానని చెప్పి. సో ఈరోజు వీడియో తీసుకునే డే అనమాట. యాక్చువల్లీ మార్నింగ్ వెదర్ చాలా అంటే చాలా బాగుంది, చల్లగా ఉందని చెప్పేసి యాక్చువల్లీ సాటర్డే తీసుకోవాలి వీడియో, బట్ ఈరోజు చాలా చల్లగా ఉందని చెప్పి మా హస్బెండ్కి పాపం తన వర్క్ అయిపోగానే వెళ్దామని చెప్తే ఎంత ఎండ వచ్చేసింది. సో ఎట్లాగా నేను రెడీ అవుతాను, వీడియో తీయాలి అంటే ఎవరెవరు తీస్తారు, అసలు ఎట్లాగా వీడియోకి ప్రిపేర్ చేస్తానని చెప్పి నేను మీకు ఈ వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నాను. రండి, ఫస్ట్ నుంచి అసలు ఎట్లాగా అని చూపిస్తాను మీకు.
ఈరోజు వాతావరణం చాలా చాలా బాగుంది, చాలా చల్లగా ఉంది. అప్పటికి పొద్దున్న టైం వచ్చేసి టెన్ అయ్యింది. మేము రోజు సా ఇప్పుడు వీక్లీ సాటర్డే సండే వీడియోస్ తీసుకుంటాం అని చెప్పాను కదా ఆల్రెడీ. అయితే ఈరోజు చాలా బాగుంది అని చెప్పేసేసి వీడియో తీసుకుందాం అనుకుంటున్నాను. అసలు ఇది వేసవికాలమో లేకపోతే వర్షాకాలమో కూడా తెలియట్లేదు. పెద్దగా ఏం లేదు, నేను బట్టలు ఉతికిన రోజేమో వర్షాకాలం, నేను బట్టలు ఆరేయని రోజేమో ఉతకని రోజేమో వేసవికాలంలా ఉంది. మా ఆయన దగ్గరికి వెళ్ళాను వీడియోస్ తీసుకుందాము అని చెప్పి ఈరోజు అంటే, లేదు అదేంటి రేపు అన్నావు కదా, సాటర్డే అన్నావు కదా, మళ్ళీ ఇప్పుడు పెట్టావేంటి అంటే వాతావరణం చాలా బాగుందని ఆయన ఒప్పించాను. తను అయితే మధ్యాహ్నం టూ తర్వాత నేను ఖాళీగా ఉంటానని చెప్పారు. అంతే ఫస్ట్ వెళ్ళి ఏ బట్టలు వేసుకుందామని చెప్పి వెతికేసాను అనమాట. శారీకి మ్యాచింగ్ అన్నీ తీసుకోవాలి కదా, ఫస్ట్ సెల్ఫ్లో ఉన్న శారీస్ అన్నీ వెతికేసాను, నాకు ఏది నచ్చలేదు. యాక్చువల్లీ కాటన్ శారీతో చేద్దాం అనుకున్నాను, మళ్ళీ కాటన్ శారీ ఆ వీడియోకి బాగుంటుందో బాగుంటుందో అని చెప్పేసి బీరువా ఓపెన్ చేసేసాను. బీరువాలో ఓపెన్ చేయగానే నాకు ఏం దొరికిందంటే, లాస్ట్ ఇయర్ మా హస్బెండ్ మేము తిరుమల కాదు అరుణాచలం నుంచి రిటర్న్ వస్తున్నప్పుడు కంచి కామాక్షి అని చెప్పి సిల్క్స్ అని చెప్పి ఒకటి ఉందన్నమాట. ఆ శారీ కొన్నారు అప్పుడు, చాలా తక్కువకేనండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎంతకో కొన్నారు. ఆ శారీ ఏ వీడియోలో కూడా లేదు. సో అది కట్టుకుందామని ప్రిపేర్ అయ్యా. అది తీసి పక్కన పెట్టుకోగానే దానికి మ్యాచింగ్ బ్యాంగిల్స్ కోసం నా డబ్బాలన్నీ ఓపెన్ చేశాను. నాకు మ్యాచింగ్ బ్యాంగిల్స్ లేకుండా ఏం ఉండవు, ఎందుకంటే నాకు మెరూన్ గ్రీన్ ఎక్కువ ఉంటాయి. సో ప్రాబ్లం లేదు, మొత్తానికి మ్యాచింగ్ పెంచేసుకున్నాను అనమాట, పక్కకు పెట్టేసి.
శారీ మీదకి మ్యాచింగ్ బ్యాంగిల్స్ తీసేసుకున్నాను, సేమ్ టు సేమ్ ఆల్మోస్ట్ ఉంటాయి. ఆ బ్యాంగిల్స్ తీసేసుకున్న తర్వాత బాక్స్ అన్ని క్లోజ్ చేస్తాను అనమాట. మళ్ళీ అవి వీడియో అయిపోగానే అవి దాంట్లో పెట్టేస్తే క్లియర్ కదా. మంచం మీద పెడతాను అంతవరకు వీడియో అయ్యిందాక, మళ్ళీ అక్కడ పెట్టి తీయడం వేస్ట్ అని చెప్పి ఇప్పుడు జ్యువెలరీలోకి వచ్చాను. మీకు తెలుసు నేను చెవులీలు దీంట్లో ఈ డబ్బాలో వేసుకుంటాను. నెక్స్ట్ ఇది వచ్చి జ్యువెలరీ బాక్స్ అనమాట, నెక్లెస్లు అవన్నీ వన్ గ్రామ్ వేలండి. సో మ్యాచింగ్ తీసేసుకుంటే ఆ డబ్బాలు కూడా క్లోజ్ చేసేస్తే అయిపోతుంది. సింపుల్గానే తీసుకున్నాను, వీడియో వచ్చి సింపుల్దే. సో చిన్న నెక్లెస్ తీసుకుని చెవులీలువి, మాటీలు, నడుముకి వడ్డానం తీసుకున్నాను, ఫిట్గా ఉంటుందని. బాక్సులు సేమ్ యాస్టీస్ ఇక్కడే మంచం మీద పెట్టేస్తాను అనమాట. వీడియో అంత అయిన తర్వాత ఇవన్నీ లోపల పెట్టేసి దాని ప్లేస్లో అది పెట్టేస్తాను. మా ప్రిన్స్ ఇక్కడ కాపలా ఉన్నాడు అనమాట. దీనికి వీటన్నిటికీ మా అమ్మ వచ్చి రెడీ అవుతుందని చెప్పి కాపలాకి వస్తున్నాడు. నన్ను తీసుకెళ్తే ఎక్కడికో వెళ్ళిపోతుంది, నన్ను తీసుకెళ్తుందో లేదో నన్ను కంగారు పడిపోతున్నాడు బెదప. వీడియో తీసుకుని వచ్చేస్తాను నాన్న, అంతే. బంగారు తల్లి, చిన్ని తల్లి.
కాపలా కాస్తున్నావా? ఇప్పుడు మ్యాచింగ్ నెయిల్ పాలిష్ పెట్టుకుంటా. ఈ డబ్బాలో వేసుకుంటానండి నెయిల్ పాలిష్లన్నీ. నా నెయిల్ పాలిష్ కంపెనీ వచ్చి కలర్ బార్. రెవలాన్ కూడా ఉన్నాయి, నాలుగైదు ఉన్నట్టున్నాయి రెవలాను. కానీ కలర్ ఈ కలర్ అయితే మ్యాచ్ అవుతుంది. సో నేను ఈ కలర్ని ఇప్పుడు పెట్టుకుంటాను. బాగుంది కదా డబ్బాలో, ఎప్పటి నుంచో వాడుతున్నాను ఈ బాక్స్ అనమాట. ఇందులో నెయిల్ పాలిష్లన్నీ పెట్టుకుంటాను నేను. నేను నాది డ్రై స్కిన్ అనమాట. సో నేను వ్యాజ్లైనే వాడతాను. నెక్స్ట్ పౌడర్ యూస్ చేస్తాను, యాడ్లెస్ యాడ్లెస్ పౌడర్ యూస్ చేస్తాను. చిన్న స్టిక్కర్స్ పెడతాను, నాకు పెద్ద స్టిక్కర్స్ అంతగా బాగోవు నా ఫేస్కి. ఇది లిప్స్టిక్ అనమాట, ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది. ఇది ఐలైనర్ పెడతాను, సారీ ఐబ్రోకి పెడతాను అనమాట. ఇది ఇది కుంకుమ, నేను పెట్టేది కుంకుమ. ఓకే, ఇవే యూస్ చేస్తాను నేను. శారీ పిన్నులు, నెక్స్ట్ చిన్న చిన్న క్లిప్లు ఇవన్నీ నేను ఈ బాక్స్లో వేసుకుంటాను. ఈ బాక్స్లో అనమాట, తీసుకోవడానికి బాగుంటుంది ఈ బాక్స్. ఇది ఇది దీంట్లో ఏదో చాక్లెట్స్ ఏదో వస్తే ఈ డబ్బాని ఇట్లా యూస్ చేస్తున్నాను. ఇది వచ్చి డైలీ ఉన్న చిన్న చిన్న చెవులీలువి, అంటే డ్రెస్సుల మీదకి చెవులీలు ఇవన్నీ ఈ డబ్బాలో వేసుకుంటా. సో ఇప్పుడు శారీకి కావాలి కాబట్టి నేను ఈ డబ్బాను ఓపెన్ చేశాను అనమాట. నాకు ఒక త్రీ పిన్సే అవసరం అవుతుంది, టూ పిన్స్ అవసరం అవుతుంది. సో ఈ టూ పిన్స్ నెక్స్ట్ వచ్చి ఎయిర్కి పెట్టుకోవడానికి, ఫ్లవర్స్కి పెట్టుకోవడానికి పిన్నులు. సో ఇవి బయటకు తీసి పెట్టుకుంటాను అనమాట, అంతే. మళ్ళీ అయిపోగానే క్లోజ్ చేసేస్తాను.
నా రెడీ అవటం ఎక్కువసేపు ఉండదు. ఒక ఒక హెయిర్ ఒక్కటి ఆరితే చాలు. తలస్నానం చేసి అసలు జుట్టు ఆరటమే లేదు, ఏదో పెద్ద బారు జుట్టులాగా. పది నిమిషాల్లో రెడీ అయిపోతాను నేను. కాకపోతే ఇది వీడియో తీసుకోవడం వల్ల కాస్త మీకు అన్నీ నీట్గా ఏం చేసుకుంటానని కనిపించాను, నేను లేట్ చేశాను. కానీ పెద్దగా ఇంత ఓవరాక్షన్ చేయను. టూ టూ త్రీ మినిట్ మినిట్స్లో అయిపోతుంది నా మేకప్. మీకు ఒక విషయం చెప్పాలి, మొన్న నాకు నా పెద్ద కొడుక్కి గొడవ అయింది. నేను నా పెద్ద కొడుకు మాట్లాడుకోవట్లేదు. ఎందుకంటే నేను ఎంత కష్టపడి నేను యూట్యూబ్ ఓపెన్ చేయను అంటే వీళ్ళందరూ కలిసి నాతో ఫోర్స్గా యూట్యూబ్ ఓపెన్ చేసేసిన తర్వాత వాళ్ళు అసలు నాకు హెల్ప్ చేయడం మానేశారు. చాలామంది చాలామంది ఏమంటారు, పిల్లలు ఎంత తల్లికి ఎంత హెల్ప్ చేస్తారు వీడియోస్ విషయంలోనూ, అసలు కనీసం హెల్ప్ చేయడం మానేశారు. సరేలే నేను చెప్తున్నా పిల్లలు వింటారని చెప్పి అనుకునే భ్రమలో ఉండేదాన్ని. మొన్న వీడియోస్ తీయడానికి వచ్చినప్పుడు చిన్న చిన్న క్యారెక్టర్ ఒకటి ఉంది, చేద్దురా నాన్న అనగానే వాడు అసలు అమ్మ బాధపడుతుందా లేదని కూడా చూసుకోకుండా వాడు నేను చేయనని చెప్పానా, నేను యూట్యూబ్లో ఉండనని చెప్పానా అని నా మీదకి ఎగిరాడు. నాకు అప్పుడు చాలా బాధ అనిపించింది. ఛీ అమ్మా ఎందుకురా బాబు వీళ్ళ పిల్లలతో మాటలనిపించుకోవడం నాకు అవసరమా అని చెప్పేసి అన్నాను. కానీ నేను ఎక్కడ హర్ట్ అయ్యానంటే ఏ రీతిలో చెప్పాలో చెప్పలేదు వాడు. ప్రేమగా కూడా చెప్పొచ్చు, మమ్మీ నేను చెయ్యను మమ్మీ ప్లీజ్ అని చెప్పి. కానీ వాడు కొంచెం నా మీద ఎగరాడు. అప్పటి నుంచి నేను వాడితో మాట్లాడటం మానేశాను. స్టిల్ కూడా మాట్లాడట్లేదు వాడితో నేను.
మా హస్బెండ్కి కూడా డ్రెస్ తీసి పెట్టేశాను అనమాట. తను ఏమి యాక్ట్ చేయకపోయినా ఏం చేయకపోయినా సరే తను ఉండాలి వీడియోలో, ఉంటే నాకు కొంచెం సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. తను డ్రెస్ తీసి పెట్టేశాను, తను రెడీ అవుతారు. ఇంకా రౌడీగాడు కూడా రూమ్లోకి వచ్చేసాడు అనమాట వాడు. సో వాడు రాగానే ఏసీ వేసేయాలి, వేసేసాను. సిట్. ప్రిన్సీ గాడు పిలుస్తున్నట్టున్నాడు. అయ్యగారు ఆగో చెప్పానా, దా రండి రండి మేడం, రండి లోపలికి రండి మేడం. అసలు ఏనాడు లోపలికి వచ్చేసాడు, నన్ను బయట వదిలేసింది అనుకుంటుంది. కూర్చోండి, ఇంకా రెస్ట్ తీసుకోండి. నేను ఎలా రెడీ అవుతున్నానో చూస్తారు. సిట్ అంతే.
ఫిఫ్టీన్ సెకండ్స్ వచ్చింది.
ఓకే
ఇప్పుడు అర్థమైంది.
అది టైట్గా పెట్టు. Nice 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 nice.
Start ఇత్తిల పర్యం లుక్ ఇచ్చుకో.
Okay, అమ్మో ఇది పెట్టుకోవాలి కుంకుమ.
ఇప్పుడు అసలేం పెడతా. ఒక వీడియో చేయాలి అంటే ఎంత ఇంట్లో ఎంత ప్రిపేర్ చేయాలి తెలుసా అసలు, అంటే తెలిసే ఉంటుందిలేండి. నేనంత మొత్తం అంతా రెడీ, స్టవ్ అంతా రెడీ అయిపోయింది. ఇంకంటే రేపటి వరకు ఇంకేం పని ఉండదు. సో అమ్మవారికి దీపం కూడా అయిపోయింది. ఇంకా వీడియోకి ఇంకా నేను రెడీ అవ్వటమే లేటు. ఇల్లంతా ఫస్ట్ రెడీ చేసేసిన తర్వాత నేను వీడియోస్ చేస్తాను. ఎందుకంటే ఇంట్లో అంత పని ఉంచుకొని వీడియోలు చేసే అంత అవసరం లేదనుకుంటాను నేను ఎప్పుడు. సో నా వంటగది అయితే రెడీ, నా డైనింగ్ టేబుల్ ఆల్సో నీట్గా ఉంది. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఒక వీడియో నేను చెయ్యాలి అంటే ఏదో రెడీ అయిపోయి వీళ్ళకి ఇదే పని వీడియోసే చేసుకుంటారని కాదు. నాకు ఫస్ట్ ఇంపార్టెంట్ వచ్చి ఇంటి పని, తర్వాతే వీడియోస్. సో ఒక వీడియో అంటే నేను ఒక weekly two times two days videos చేస్తానని చెప్పాను కదా మీకు. ఆ టూ డేస్లో ఆ టూ డేస్ చేసినప్పుడు కూడా నేను ఇంటిని మొత్తం సర్దేసే, ఎక్కడ కూడా ఎక్కడ ఏ చెత్త ఏమీ లేకుండా ఇంటిని మొత్తం సర్దేసేసే నేను వీడియో స్టార్ట్ చేస్తాను. పిల్లడికి హాఫ్ డేస్ అనమాట, వచ్చేసాడు, వాడు గేమ్ ఏదో ఆడుకుంటున్నాడు. సో ఇవి కూడా వీడియో అయిపోగానే క్లియర్ చేసేసి ఏ ప్లేస్లో ఉన్నవో ఆ ప్లేస్లో పెట్టేస్తాను నేను. యాక్చువల్లీ లొకేషన్కి వచ్చామండి, ఇది మా ఇంటి పక్కనేని. నేను ఎందుకు ఇంట్లో వీడియో తీసుకోను అని అంటే ఇంట్లో చాలా లైటింగ్ తక్కువ అనమాట, మంచిగా అంత మంచిగా రాదు. సో మా పక్కనే టూ మినిట్స్లోనే వచ్చేయవచ్చు. సో ఇక్కడ లొకేషన్ అంతా బాగుంటుందని చెప్పి ఇక్కడికి వచ్చి నేను వీడియోస్ తీసుకుంటాను అనమాట. వీడియోగ్రాఫర్ అనమాట. యాక్చువల్లీ వీరు మా చిన్నోడికి ఈరోజు హాఫ్ డే, కాలేజ్ నుండి వచ్చేసారు. మా హస్బెండ్కి ఏమో వర్క్ అయిపోయింది. సో నేను ఈరోజు ఫ్రీగా ఉన్నానని చెప్పి ఇక్కడ వీడియో తీసుకోవడానికి వచ్చాము. ఇప్పుడు ఈ పాటలో ఈ స్టెప్స్ ఉంటాయన్నమాట. నేను నువ్వు నువ్వు ఇక్కడే ఉంటావు, లేదు నువ్వు అక్కడ ఉంటావు. నేను త్రీ స్టెప్స్ ఇట్లాగా త్రీ స్టెప్స్ వేసుకొని బ్యాక్ వచ్చి నీ దగ్గర ఒక పెద్ద స్టెప్ వేసినప్పుడు నువ్వు రొమాంటిక్గా నవ్వాలి. ఎట్లా అట్లా రొమాన్ అమ్మో కన్ను కొట్టక్కర్లేదు, రొమాంటిక్గా నవ్వితే చాలు. నాన్న ఫోకస్ వచ్చి ఏంటంటే ఫస్ట్ స్టెప్ వచ్చి నాకే తీస్తావు, జస్ట్ నాన్న అక్కడ నిలబడతాడు, ఓకేనా? ఫోకస్ అంతా వస్తుంది. స్టెప్ నాన్న దగ్గరకు వచ్చేసరికి నాన్న నుంచి ఇట్లా మా మా ఇద్దరికి తీయాలి వీడియో, ఓకేనా?
అప్ చేసి అందరూ ఎందుకు ఇంట్లో వీడియోస్ చేసుకోవచ్చు కదా, ఎందుకు రోడ్ల మీద చేస్తున్నారు వీళ్ళు, అదేదో పిచ్చి పిచ్చి కామెంట్స్ పెడుతున్నారు. అందుకే వాళ్ళ కోసమే చెప్తున్నాను. మేము వీడియోస్ తీసుకురావాలని తీసుకోవాలంటే మా హస్బెండ్ ఉంటారు, మీకు తెలుసు వీడియోలోన. ఇప్పుడు వీడియో తీస్తుంది కూడా మా అబ్బాయి. యాక్చువల్లీ ఇంట్లో లైటింగ్ చాలా తక్కువ. సో ఐఫోన్లోన మా ఇంట్లో లైటింగ్ అస్సలు సరిపోదన్నమాట. సో నేను మా పక్కనే ఇదనమాట ఒక వెంచరు. సో మేము ఎక్కడికో దూరం ఏదో రోడ్ల మీదకో వెళ్ళిపోవట్లేదు. మాకు లైటింగ్, మాకు వీడియో వచ్చేది నీట్గా రావాలని చెప్పి మా ఫ్యామిలీ మాత్రంకే వచ్చి వీడియో తీసుకుంటాం. సో బ్యాడ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళు వీళ్ళేదో ఎప్పుడు రోడ్ల మీద చేస్తారు అని చెప్పి అంటే తెలియక మాట్లాడుతున్నారులేండి. సో మా ఫ్యామిలీ అంతా నాకు వచ్చి నాకు సపోర్ట్ చేసి నాకు వీడియోస్ తీస్తారు. అది వీ వారానికి రెండు రోజులు మాత్రంకే, అది చెప్దామని చెప్పే అనమాట. అది నేనే చేసుకొని వెళ్తా, ఓకేనా? బ్యాక్ ఇట్లా వచ్చి నీ దగ్గరికి వచ్చి పెద్ద స్టెప్ ఉంటుంది, అది వేస్తా. అప్పుడు నువ్వు నన్ను రొమాంటిక్గా ఎట్లా చూడాలి, ఆ కన్ను కొట్టక్కర్లేదు, జస్ట్ ఆ నా పువ్వులు ఊడిపోయాయి, సో అట్లాగా చూసి నవ్వాలన్నమాట, ఓకేనా? అప్పుడు స్టెప్ అవుతుంది. తను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి. ఏదో నా వీడియోస్ కోసం చెప్పి తను తీసుకొస్తుంటాను. తనకి యాక్చువల్లీ డ్యాన్స్ రాదు. సో తనకి ఇక్కడే నేర్పిస్తాను. ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేయాల్సినంత అవసరం లేదు, ఎందుకంటే తను ఆల్మోస్ట్ నిల్చునే ఉంటారు. ఆ విషయం మీకు తెలుసు. ఆ విషయాలు కూడా కామెంట్గా పెడుతుంటారు, ఏదైనా స్టెప్ వేయించక్క అని చెప్పి. తన స్టెప్స్ అవేమేయరు. నా పక్కన నిల్చోవడమే నాకన్నా బాగా చేస్తున్నారని నేను ఫీల్ అవుతాను. సో తను ఎలా చేసినా మీరు నన్నే చూడండి, పోని అతన్ని చూడొద్దు, ఓకేనా?
వీడియో తీయడానికి వెళ్ళినప్పుడు ఎంత కూల్గా వెళ్ళానో, వచ్చేసరికి చూడండి ఎలా చెమటలు పట్టేస్తున్నాయో. మళ్ళీ తీసేది రెండు వీడియోలే తీసాను. ఆ రెండు వీడియోస్కి అంత ఇది నాకు అసలు ఎందుకో తెలియదు, బాగా చెమటలు ఎక్కువ. కనీసం వన్ మినిట్ కూడా ఆగదన్నమాట, మొత్తం ఒళ్ళంతా తడిచిపోతుంది. రిటర్న్ అయిపోయాను ఇంటి నుంచి. చి డ్యాన్స్ డ్యాన్స్ వీడియో అయిపోయిన తర్వాత ఇంటి నుంచి రెడీ అవ్వడం పావు గంట అయితే నేను ఎప్పటో ఇరవై నిమిషాలు, ఎందుకంటే ఆల్రెడీ మొత్తం తడిచిపోయింది కదా, మొత్తం ఇప్పేసేసి ఎక్కడ సామాన్లు అక్కడ పెట్టాలి, లేకపోతే నాకు నిద్ర పట్టదు. అంటే నాకు నిద్ర పట్టడం కాదు, మా ఆయన అసలు ఊరుకోడు, తీసా తీసిన చోట పెట్టేసేయాలి కదా అని చెప్పేసి ఒక్కొక్కటి ఒలుస్తున్నా అనమాట. మా అబ్బాయి వీడియో తీస్తున్నాడు, మా చిన్నోడు మా చిన్నోడితో కూడా టూ త్రీ డేస్ మాట్లాడలేదు. తర్వాత వాడు లైన్లోకి వచ్చేసాడు. అంటే వాడు ఏం చేయలేడు చెప్పాలని, నా వీడియోస్కి వాడే హెల్ప్ చేస్తాడు. పాపం వాడిని అంటానికి కూడా ఏం లేదు. వాడికి వాళ్ళ వాళ్ళ నాన్న మొన్న కటింగ్కి ఎప్పుడు పిచ్చోడ్లా కటింగ్ అంటే కటింగ్కి వెళ్ళమంటే చెప్తే వాడు ఎలాగెళ్ళిన వాడు అలాగే వచ్చేస్తున్నాడు. ఏమంటే కటింగ్ అయిపోయిందని చెప్తున్నాడు, ఐదు వందలు అంటున్నాడు. అయితే వాళ్ళ నాన్న కోపం వచ్చి మొన్న కటింగ్ షాప్కి మా నాన్న తీసుకెళ్ళి కటింగ్ చేసి తీసుకొచ్చాడు. మొత్తం ఉన్నదంతా గొరికించాడని చెప్పి వాడు కోపం అయిపోయాడు. ఇంకెప్పుడు నేను కటింగ్కి నాన్నతో వెళ్ళనని నా మీద కోపం అయ్యాడు అనమాట. సో అప్పుడు దానికి తోడు ఆ వీడియో చెయ్యు అంటేనే ఆ హెయిర్ కోసం నేను చేయను అన్నాడంట. నాకు ఆ విషయం తెలియక పాపం అని తిట్టేశాను. తర్వాత అన్నాను అనమాట వాడితోటి, నీ ఇష్టం వచ్చినట్టు కటింగ్ చేయించుకో, లేదంటే ఒక పని చెయ్యి, ఆరు నెలలకు ఒకసారి తిరుమల వెళ్ళిపోయి గుండు గించేసుకొచ్చేస్తే ఎవరికి ప్రాబ్లం ఉండదు, నీకుండదు నాకు ఉండదు అని చెప్పాను.
సో అసలు ఎక్కడ సామాన్లు అక్కడ సర్దేస్తున్నాను. ఈ బ్యాంగిల్స్ పెద్ద మిస్టేక్ అంటే నేను ఏదైనా వీ చాలా వరకు కూడా మన ఏమంటారు బ్యాంగిల్స్ అవి టూ ఎయిట్ తీసుకుంటాను, ఎందుకంటే ఫ్రీగా ఎక్కుతాయని చెప్పి తీసేటప్పుడు కూడా ఏమి ఇబ్బంది లేకుండా. వాడు అటు కాక ఇటు కాక టూ సిక్స్ ఇచ్చాడు, టూ ఎయిట్ అని చెప్పి నాకు టూ సిక్స్ ఇచ్చాడు. సో అది చాలా వేసుకునే దానికన్నా తీసేటప్పుడు ఇరిగిపోయింది ఎక్కువైపోతుంది అనమాట. చాలా జాగ్రత్తగా దాచుకోవాలి. మళ్ళీ వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు ఏ గాజులు అవేం నేను కొనుక్కోను కాబట్టి. నా చీర అయితే ఏం లేదు, మొత్తం తడిచిపోయింది. దాన్ని వాటర్లో తీసేసి ఆరబెట్టాలి, లేకపోతే అసలు స్మెల్ వచ్చేస్తుంది అనమాట. ఫస్ట్ అమ్మయ్య అసలైంది జుట్టు. ఈ జుట్టు నాకు పెద్ద ఈ జడ అన్నది పెద్ద సమస్య అయిపోయింది. అసలు జడ వేసుకోవటమే రాదు, పిచ్చి పిచ్చిగా వేసుకుంటాను. అదేం కొంచెం నాకు టైట్గా ఉండాలి, నాకు టైట్గా ఉండి చావదు. ఆ వీడియో నుంచి రాగానే ఫస్ట్ ఆ జ జ జు చి జుట్టు అంతా ఇప్పేసేసి మొత్తం చెమట్లని ఫస్ట్ క్లిప్ పెట్టేసి పైకి కట్టేస్తే, క్లిప్ పెట్టేస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. ఫస్ట్ చేయవలసిన పని అదే అనుకొని చెప్పేసి క్లిప్ పైకి పెట్టేశాను. ఇంకా శారీ ఇవన్నీ మార్చేసి బయట ఫస్ట్ సర్ఫ్లో తీసేయాలి, లేదంటే స్మెల్ వచ్చేసి ఉన్నవి కూడా పోతాయి. సో నేను ఆ పనిలో ఉన్నానన్నమాట. కానీ నా అదృష్టం ఏంటంటే నేను ఎంత కష్టపడి తీసానో వీడియో, ఆ video one million one point two million వరకు వెళ్ళింది ఇన్స్టాలో. నాకు అది చాలా హ్యాపీ అనిపించింది. పోనీ పోతే పోయింది, కష్టపడ్డాను కానీ మంచి వ్యూస్ వచ్చాయని చెప్పి. ఈ మధ్యన కొంచెం బాగా బ్యాడ్ కామెంట్స్ ఎక్కువైపోతున్నాయి వీడియోస్కి, అంటే టూ మచ్గా చేస్తున్నారనమాట నాకు కామెంట్స్. నాకు చాలా బాధ కలిగిస్తున్నాయి. బట్ నేను పట్టించుకోదలుచుకోలేదు. వాళ్ళు నా ఏజ్ని టార్గెట్ చేస్తున్నారు. వాళ్ళు ఎంత టార్గెట్ చేస్తే నేను అంత, వాళ్ళు ఫార్టీ కాదు ఫిఫ్టీ అంటే నేను థర్టీలోకి వస్తా, సిక్స్టీ అంటే నేను ఫార్టీలోకి వస్తా. వాళ్ళు చెప్పిన ఫిగర్, వాళ్ళు చెప్పే నెంబర్ కన్నా ఒక టెన్ ఇయర్స్ చిన్నగా ఉందామని చెప్పి పౌరుషానికే చెప్పి నేను ఈ వీడియోస్ చేశానన్నమాట. వీక్లీ ఫోర్ డేస్ నేను ఏ వీడియోస్ చేస్తానో ఆ వీడియోస్ ప్రాక్టీస్ చేస్తాను, ఇంట్లో పని చేసుకుంటూ ప్రాక్టీస్ చేస్తాను.